ఇడుగో విత్తేవాడు విత్తటానికి బయలు వెళ్ళాడు. వాడు విత్తుతూ ఉండగా కొన్ని విత్తనాలు త్రోవ పక్కన పడ్డాయి. పక్షులు వచ్చి వాటిని మింగివేశాయి. కొన్ని చాలా మన్ను లేని రాతి నేలలో పడ్డాయి. అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచాయి గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయాయి. కొన్ని ముండ్ల పొదలలో పడ్డాయి. ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేశాయి. కొన్ని మంచి నేలలో పడి ఒకటి నూరంతలుగాను, ఒకటి అరవదంతలుగాను, ఒకటి ముప్పదంతలుగాను ఫలించాయి. చెవులు గలవాడు వినుగాక. శ్రోతలు వింటున్నారా? విత్తేవాడు యేసుక్రీస్తే. ఆయన రాజు అయినా ఆయన కర్షకుడి పని చేస్తున్నాడు. విత్తనమంటే దేవుని వాక్యం, పొలమంటే లోకం, సంఘం కాదు.